Hi all, how are you? ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే హ్యాపీగా ఉన్నానండి. ఈరోజైతే కొత్త ఆవకాయ పచ్చడి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, ఆవకాయ పచ్చడి అంటే సమ్మర్లో ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం. అయితే ఈ ఆవకాయ పచ్చడికి 4 మామిడికాయలు తీసుకున్నానండి. 5 టీ స్పూన్స్ కారం, 4 టీ స్పూన్స్ ఉప్పు, ఆవాల పొడి 5 టీ స్పూన్స్, జీలకర్ర పొడి, మెంతుల పొడి హాఫ్ హాఫ్ టీ స్పూన్స్, ఇంకా ఆయిల్ వచ్చేసి 8-9 స్పూన్స్ అండి. ఇంకా ఎల్లిపాయలు, పసుపు వచ్చేసి తగినంత. ఇంకా ఆయిల్లో కొంచెం పోపేసి వేడి చేసి చల్లారిన తర్వాత ఇందులో వేసి కలిపేశానండి. ఆ తర్వాత జాడీలోకి పెట్టేశాను. సూపర్ టేస్ట్ ఉందండి కొత్త ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అయిన తర్వాత అదే బౌల్లో రైస్ వేసి తిన్నానండి. ఎంత సూపర్ ఉంది. మీకు కావాలంటే తినేసేయండి. Thank you.